కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామంలో శ్రీ ప్రతిభ విద్యాలయ ఆవరణలో అధినేత దాసం శేషరావు ఆదేశాలతో తెలుగు వ్యవహారిక భాష ఉద్యమ పితామహుడు శ్రీ గిడుగు వెంకటరామమూర్తి పంతులు జయంతి సందర్భంగా తెలుగు భాషా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ముందుగా స్కూలు ప్రధానోపాధ్యాయులు దాకే సత్యనారాయణ మరియు సైన్స్ ఉపాధ్యాయులు జేవి స్వామి శ్రీ గిడుగు వెంకటరామమూర్తి చేసిన కృషిని స్మరించుకుంటూ తెలుగు భాష అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని శ్రీ గిడుగు వెంకటరామమూర్తి పంతులు చిత్రపటానికి పూలమాల వేసి వారిని స్మరించుకుంటూ విద్యార్థిని విద్యార్థులు చాలా చక్కగా తెలుగులో పాటలు, పద్యాలు, శ్లోకాలు, నవ్వు నవ్వించి పొడుపు కథలు మరియు ఉపన్యాసాలు చేశారు. ఈ కార్యక్రమంలో ఏవో నాగేశ్వరరావు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
8 8 8 ఎవరు చెప్పినా వినాలి. 9 9 9 తొందరగా మేల్కోవాలి. 10 10 10 10 మంది నిన్ను మంచివాడనాలి. ధన్యవాదాలు.
పిల్లలందరికీ శుభోదయం.
అలా వినండి అమ్మా, వినండి. ఏమ్మా టీచర్లు అలా వెళ్ళిపోతున్నారు, నువ్వు లేచిపోయావా?
ఉపాధ్యాయులందరికీ శ్రీ గురుభ్యో నమః.
కూర్చో కాసేపు. ఏంటి అసెంబ్లీలో లేదు, ఎవడిష్టం ఆడిదే ఇక్కడ.
మొత్తం అందరికీ మాతృభాష తెలుగు భాష దినోత్సవం. దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు శ్రీకృష్ణదేవరాయలు వారు. ఎప్పుడో రాజుల కాలం నుంచి కూడా తెలుగుని ఒక అధికార భాషగా కీర్తించడం జరుగుతూ ఉంది. మనమే కాదు, రాజుల కాలమే కాదండి, బ్రిటిష్ వారు కూడా మన తెలుగు భాష యొక్క ఔన్నత్యాన్ని ఎంతో గొప్పగా చాటారు. ఇటాలియన్ ఆఫ్ the east అన్నారు తెలుగు భాషని. అంత అద్భుతమైనటువంటి ఈ భాష మనకి 8వ రాజ్యాంగం ప్రకారంగా 22 అధికార భాషలు ఉన్నాయి. ఈ 22 అధికార భాషల్లో మన తెలుగుకు కూడా ఒక అధికార భాష హోదా ఇవ్వడం జరిగింది. ఇంత అధికార భాష హోదా రావడానికి ప్రధాన కారకులైనటువంటి ఎంతోమంది మన తెలుగు కవులు, వారి యొక్క ప్రోత్సాహం, వారి యొక్క ఔన్నత్యాన్ని, మన తెలుగు భాష ఔన్నత్యాన్ని చాటడానికి వారి యొక్క కృషి. అలాగే ఎంతోమంది తెలుగును ప్రోత్సహించినటువంటి కవుల్లో కందుకూరి వీరేశలింగం పంతులు గారు, అలాగే గుర్రం జాషువా గారు, వారిని అనుసరిస్తూ ఈరోజు తెలుగు భాషా దినోత్సవం గురించి జరుపుకున్నటువంటి గిడుగు వెంకట రామమూర్తి గారి యొక్క ప్రోత్సాహం. అప్పుడు మనం ఈయన 1863 శ్రీకాకుళం జిల్లా పర్వతంపేట అనేటువంటి ఒక చిన్న కుగ్రామంలో జన్మించాడు ఈయన. ఈయన 12 సంవత్సరాల నుంచి ఎన్నో కష్టాలు పడుతూ, ఎంతో ప్రోత్సాహంగా ఎన్నో కష్టాలు పడుతూ తెలుగు భాషకి కృషి చేసినటువంటి వ్యక్తి. అంటే 12 సంవత్సరాల వయసులో ఆయన ఉపాధ్యాయ వృత్తిని కూడా చేపట్టాడు. ఈయన కవి. అలాంటి కవి మనకి చూడండి, మన రాజుల కాలంలో మాట్లాడేటువంటి తెలుగు భాష ఒకలా ఉంటుంది, మనం మాట్లాడేటువంటి తెలుగు భాష మరొకలా ఉంటుంది. రాజు కాలంలో నాటకాల్లోనూ ఇలాంటి మాట్లాడే భాష గ్రాంధికం. ఈ గ్రాంధిక భాష నుండి సామాన్య ప్రజలకు అర్థమయ్యే రీతిలో వ్యవహారిక భాషగా మార్చడానికి కృషి చేసినటువంటి వ్యక్తి ఎవరంటే శ్రీ గిడుగు రామ్మూర్తి పంతులు గారు. ఆయన కృషి, ఆయన పట్టుదల వల్లే ఈ 22 భాషల్లో అధికార భాషగా మన భాషను తెలుగు భాషను తీసుకోవడం జరిగింది. ఇది అధికార భాషకు ఎప్పుడు మారిందంటే మనది 1966 ఆగస్టు 29న అధికార భాషగా దీన్ని గుర్తించారు. అందుకే ఈ ఆగస్టు 29ని మనం తెలుగు భాష దినోత్సవంగా చెప్పుకుంటూ ఉన్నాం. ఆయన పుట్టినరోజు కూడా అదే. మన తెలుగు భాషను అధికార భాషగా కూడా తీసుకొచ్చినటువంటి తేదీ కూడా అదే రోజు. 2008లో మన తెలుగు భాషని ప్రాచీన భాషల్లో ఒకటిగా చేర్చారు. అంటే ప్రపంచంలో అత్యధికులు మాట్లాడే భాష మూడవ స్థానంలో మన తెలుగు భాష ఉంది. హిందీ, బెంగాలీ భాష తర్వాత మన తెలుగు భాష ప్రపంచంలో అత్యధికంగా మాట్లాడే భాష. ఈ అధికార భాషని మన రాష్ట్రమే కాదండి, పక్కన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం, అలాగే మన పక్కన ఉన్న కేంద్ర పాలిత ప్రాంతమైనటువంటి యానంలో కూడా దీన్ని అత్యధికంగా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి దీన్ని 2008లో ఒక అధికార భాషగా ప్రాచీన హోదా ఇవ్వడం జరిగింది. అలాంటి ఈ తెలుగు భాష అంతరించిపోయింది ఇంచుమించు. అంటే మనందరం కూడా ఇంగ్లీష్ మీడియంలోనే చదువుతున్నాము, ఇంగ్లీష్లోనే మాట్లాడుతున్నాము, అన్నీ చేస్తున్నాం. అలాంటి భాష 27% మంది మాత్రమే మాట్లాడేవారు ఆ కాలంలో. ఇప్పుడు తెలుగు భాష 3 ప్రాంతాలకి, అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, యానాం ప్రాంతాల్లో అధికార భాషగా ఉండడమే కాకుండా ప్రపంచంలోనే మూడవ స్థానాన్ని పొందినటువంటి ఈ భాషను అందుకే ఆ రోజుల్లో బ్రిటిష్ వారు ఇటాలియన్ ఆఫ్ the east అన్న తెలుగు భాషని. తెలుగు భాష కోసం ఆయన ఎవరో శ్రీకృష్ణ దేవరాయలు గారు ఆముక్త మాల్యదం అనే గ్రంథంలో తెలుగు భాష ఔన్నత్యాన్ని ఎంతో కడగండిగా రాసి చెప్పినటువంటి వ్యక్తి ఎవరంటే శ్రీకృష్ణ దేవరాయలు గారు. అలాంటి తెలుగు భాష తగ్గుతూ ఉంది. ఆ తగ్గుతున్న భాషకు ఒక ఔన్నత్యాన్ని తీసుకురావాలనే ఉద్దేశంతోనే గిడుగు రామ్మూర్తి గారు, వెంకటరామమూర్తి గారు పుట్టినటువంటి ఈ ఆగస్టు 29వ రోజున మనం తెలుగు భాష అభివృద్ధి కోసం కృషి చేయాలనే ఉద్దేశంతో ఈ తెలుగు భాషా దినోత్సవం నిర్వహించడం జరిగింది. అంటే ప్రపంచ భాషల్లో మాతృభాషా దినోత్సవం ఉంటుంది. ఆ మాతృభాషా దినోత్సవం అనేది ఫిబ్రవరి 21 జరుపుతారు, కానీ మనం జరపలేదు. ఆ మాతృభాషా దినోత్సవం ఫిబ్రవరి 1 జరుపుతారు. మన తెలుగు భాషా దినోత్సవాన్ని ఆగస్టు 29 నిర్వహించడం ఎంతో మనకి మనం పుట్టినటువంటి ఈ తెలుగు గడ్డకి మనం చేసుకున్న పుణ్యంగానే మనం చెప్పుకోవచ్చు. కాబట్టి మనం కూడా తెలుగు ఇంగ్లీష్ మీడియం అవ్వచ్చు, కానీ తెలుగుని విస్మరించరాదు. తెలుగుని తెలుగులో మాట్లాడుతుంటే తేనెలొలుకు తెలుగు పదాల భాష అంటారు. తెలుగులో మాట్లాడుతుంటే, తెలుగులో పద్యాలు చెప్తుంటే, తెలుగులో శ్లోకాలు చెప్తుంటే, తెలుగులో సామెతలు చెప్తుంటే వినడానికి ఇంపుగా ఎంతో సొంపుగా ఉంటుంది. అలాంటి భాషను మనం ఎప్పుడు కూడా విస్మరించకండి. మనం తెలుగు ఇంగ్లీష్ మీడియం అనుసరిస్తున్నాం, కానీ తెలుగు భాషను కూడా విస్మరించవద్దు. తెలుగు భాష ఔన్నత్యాన్ని మన అందరం పాటుపడదామని ఈ సభామూలకంగా మీ అందరికీ నేను కూడా మాటిస్తున్నాను. Thank you.